మంచి సినిమా ఫ్లాప్ అయ్యింది చరిత్రలో లేదు. భారతదేశంలో సంవత్సరానికి మినిమం ఒక 1000 సినిమాలు వస్తాయి. బట్ పిల్లలకి కనీసం 1% రావట్లేదు. animation టెలివిజన్లో బాల కృష్ణుడి మీద వచ్చింది, బాల గణేష్ వచ్చాయి, బాల హనుమాన్ వచ్చాయి, కానీ బాల రాముడి మీద ఎంతవరకు ఎవరు చేయలేదు.
హ్మ్. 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 ఓకే.
ఈ సంవత్సరం దీపావళికి 90 minutes animation film బాలరాముడి మీద రిలీజ్ చేస్తాం.
హ్మ్. okay. హ్మ్.
పిల్లల కోసం ఏదైనా చేద్దాము అని అనుకునే వాళ్ళకి animation is the best thing.
హ్మ్. Okay. Welcome to Gold TV. నేను మీ గ్రేసీ. 2006లో కిట్టు అనే మొదటి తెలుగు animation movie అయితే తీశారు. అండ్ ఆ మూవీకి Nandi award and best national award కూడా, అది కూడా ఫస్ట్ నేషనల్ అవార్డ్ అందుకున్న వ్యక్తిగా satyakashibhargava గారు అయితే ఉన్నారు. అండ్ అలాగే ఇప్పుడు శ్రీమన్ రామన్ అనే సిరీస్తో అయితే మన ముందుకు వచ్చేసారనమాట. అండ్ ఆ సిరీస్కి కూడా శ్రీరామ్ ఫిలిం ఫెస్టివల్లో, అయోధ్యలో జరిగిన ఈ ఫెస్టివల్లో కూడా అవార్డు అందుకోవడం అయితే జరిగింది. అలాగే ఎన్నో బుక్స్ రచించారు భార్గవ గారు అయితే ఈ రోజు మనతో ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇండియాలోనే ఫస్ట్ తెలుగు animation movie తీసిన వాళ్ళకైతే మీరున్నారు. ఎలా అనిపిస్తుంది సార్ ఈ ఎక్స్పీరియన్స్ మీకు?
ఇది ఆల్మోస్ట్ 20 ఇయర్స్ అయింది.
యా.
2006లో మేము మొదలుపెట్టింది, 2003 నుండి మొదలుపెట్టాం అప్పుడు. సో బట్ 2006లో రిలీజ్ చేసాం కిట్టు అని.
ఓకే.
అది తెలుగులో మొట్టమొదటి animation చిత్రం. దానికి మాకు national film award for best animation film 2006లో వచ్చింది.
ఓకే.
సో 2006లోనే అంతవరకు నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ కేటగిరీలో బెస్ట్ animation ఫిల్మ్ కేటగిరీ లేదు.
లేదు.
2006లో ఫస్ట్ టైం ఇంట్రొడ్యూస్ చేశారు. ఫస్ట్ టైం మాకు వచ్చింది.
ఓకే.
అది ఒక విధంగా అదృష్టంగా భావిస్తున్నాం.
ఓకే.
ఆల్మోస్ట్ 19 ఇయర్స్ తర్వాత శ్రీమాన్ రామ అని బాలరాముడి మీద ఒక టెలివిజన్ సిరీస్ 52 11 minutes ఎపిసోడ్స్తో ఇప్పుడు ఆల్రెడీ టెలికాస్ట్ అవుతుంది జూలై నుండి నేషనల్ టెలివిజన్ దూరదర్శన్లో హిందీలో.
ఓకే. ఓకే. ఓకే.
ఆల్రెడీ నంది అవార్డు కూడా అప్పుడు మాకు వచ్చిందండి, కిట్టుకే వచ్చింది.
నంది అవార్డు కూడా కిట్టు మూవీకే. ఓకే, వచ్చింది.
సో
ఎందుకు సార్ ఇట్లా animation జోనర్ని ఎంచుకోవాలని అంటే మీరు అనుకున్నారు? దానికి ఏదైనా ఒక స్పెషల్ రీజన్ ఉందా?
యా, అంటే నాకు చిన్నప్పటి నుండి రచనలు చేయడం, ఆల్మోస్ట్ నేను స్కూలింగ్
ఓకే.
స్టేజ్ నుండి నేను కథలు రాసేవాడిని. చిన్నపిల్లలకి చందమామ, బాలజ్యోతి వీటిల్లో కథలు రాసేవాడిని.
ఓకే.
సో చిన్నపిల్లలకు అనేది అన్ఎక్స్ప్లోర్డ్ జనర్ భారతదేశంలో.
అవును.
ఇప్పుడు హాలీవుడ్లో తీసుకుంటే పెద్దవాళ్ళకి సినిమాలు ఎలాగుంటాయో చిన్నపిల్లలకు కూడా ఈక్వల్లీ ఆ విధంగా ఉంటాయి. ఇప్పుడు వాల్ట్ డిస్నీ వాళ్ళు ఈ అనేవి చాలా చాలా బిగ్ లెవెల్లో ఫ్రాంచైజెస్ ఉన్నాయి.
ఎస్. అవును.
ఒక విధంగా కరెక్ట్ చెప్పాలంటే పెద్దవాళ్ళ సినిమాల కన్నా చిన్నపిల్లల సినిమాలకి ఎక్కువ కలెక్షన్స్ వస్తాయి. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక జేమ్స్ బాండ్ సినిమా రిలీజ్ అయింది, అదే రోజు ఒక animation ఫిల్మ్ రిలీజ్ అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర జేమ్స్ బాండ్ కన్నా ఎక్కువ కలెక్షన్స్ చిన్నపిల్లల సినిమాకు ఉంటాయి.
ఓకే. Okay.
That is the culture of western. మనకి మీడియాలో ఎక్కువ అది చాలా కామన్ థింగ్ అది. సో కానీ మన భారతదేశంలో సంవత్సరానికి అప్రాక్సిమేట్లీ అన్ని లాంగ్వేజ్ల్లో కలిపి మినిమం ఒక 1000 సినిమాలు వస్తాయి.
ఓకే.
బట్ పిల్లలకి కనీసం 1% అంటే కనీసం 10 సినిమాలు సంవత్సరానికి రావట్లేదు. ఇది ఇప్పటి నుండి కాదు, ఫర్ the last 60-70 సంవత్సరాల నుండి భారతదేశంలో చిన్నపిల్లలకి సినిమాలు అనేవి అన్ఎక్స్ప్లోర్డ్ జెనర్. అది నేను చిన్నప్పటి నుండి నేను అబ్జర్వ్ చేశాను. సో పెద్ద అవుతున్న కొద్దీ నాకు ఎక్కువ ఈ జెనర్లో ఎంతవరకు ఎవరు కాన్సన్ట్రేట్ చేయలేదు. ప్లస్ మనకేంటంటే ఇప్పుడు అప్రాక్సిమేట్లీ మనకి 140 కోట్ల మంది భారతీయులు ఉన్నాం. 140 కోట్ల మందిలో పిల్లలు 40 కోట్ల మంది ఉన్నారు. అంటే 15 years లోపల వాళ్ళు, అంటే 40 కోట్ల మంది మనకి audience.
ఓకే.
So biggest unexplored genre. And చిన్నపిల్లలు అంటే not only animation, live films కూడా అంటున్నాం.
ఓకే.
సో బట్ animation అనేది ఇంతవరకు ఇప్పటికీ మేము కిట్టు చేయని తర్వాత మాకు ఎందుకంటే ఎక్కువ ఇది ఇన్వెస్ట్మెంట్తో కూడిన వ్యవహారం, animation ప్రొడ్యూసర్లు తక్కువ ఏంటి ఒక విధంగా నెగ్లిజిబుల్, జీరో అని అనాలి.
ఓకే. ఓకే. అవును. అవును.
సో దానివల్ల ఏంటంటే మాకు ఎంత చేద్దాం అనుకున్నా ఇన్వెస్ట్మెంట్స్ మేము రైజ్ చేయలేక నేను చేయలేకపోతున్నా. బట్ మొట్టమొదటిసారి మళ్ళీ నేను కిట్టు తర్వాత శ్రీమాన్ రామతో మళ్ళీ మేము ముందుకు వచ్చాం.
ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ 52 ఎపిసోడ్స్ సీరియల్ అయిపోయింది. ఈ సంవత్సరం దీపావళికి సేమ్ ఒక 90 minutes animation film బాలరాముని మీద రిలీజ్ చేస్తున్నాం.
ఓకే. okay.
సో దాని ఆల్మోస్ట్ దాని ప్రొడక్షన్ అంతా అయిపోయింది, పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నది.
ఇందాక మీరు అన్నట్లే ప్రొడ్యూసర్స్ తక్కువ animation మూవీస్కి అని చెప్పి, ఇప్పుడు దాని గురించి తీసుకున్నట్లయితే ఎంకరేజ్మెంట్ వైజ్గా కానీ ప్రతి ఒక్కటి కూడా మామూలు మూవీస్తో పోల్చుకుంటే యానిమేషన్స్ మూవీస్కి తక్కువే అని చెప్పి మనం విన్నాం.
అవును అవునవును విన్నా.
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
అంటే డిఫరెంట్గా తక్కువ ఏంటి అట కంపారిజన్ చేయడానికి కనీసం అక్కడ 100 వస్తే ఇక్కడ ఒకటి రావాలి కదా. సో అక్కడ 1000 వస్తున్నా ఇక్కడ ఒకటి రావట్లేదు. సో ఇంతవరకు ఎవరు మొదలు పెట్టలేదు. సో నేను అలాగా మొదలుపెట్టి అట్లీస్ట్ భారతదేశ animation ఇండస్ట్రీని చిత్ర రూపంలో కంటిన్యూస్గా సంవత్సరానికి కనీసం 5-10 అయినా నేను తీయలేను, కానీ ఒకటి మనం తీయడం మొదలుపెట్టిన తర్వాత మొట్టమొదటి అడుగు వేసిన తర్వాత డెఫినెట్గా వస్తారనే భావంతో ఉన్నాం.
నిర్మించాలి. ఓకే. ఎస్.
సో ఎందుకంటే ఏదైనా కమర్షియల్ కమర్షియల్ హిట్ అయిందంటే ఆటోమేటికల్లీ చాలా పెద్ద ప్రొడ్యూసర్లు అందరూ దిగుతారు. సో ఈ సంవత్సరం మేము ఆ లోటు తీరుస్తాము అని అనిపిస్తుంది. సో ఎందుకంటే మాకు బాలరాముడి ఈ శ్రీమాన్ రామ పేరుతో మేము బాలరాముడి animation టెలివిజన్ సిరీస్ నేషనల్ దూరదర్శన్లో వచ్చింది.
Okay.
Already last July 7th, 2024 నుండి వచ్చి లాస్ట్ 4-5 మంత్స్, అంటే స్టార్ట్ అయిన 4-5 మంత్స్లో అప్రాక్సిమేట్లీ 50 lakh people చూసారు.
Okay.
So that is a record in Indian television ఇండస్ట్రీలో.
Okay.
A television show కూడా ఒక పర్టికులర్ షో 50 లక్షల మంది చూడలేదంట.
Okay. అంటే together OTT plus television.
no, only నేను హిందీలో, హిందీ టెలివిజన్ మాత్రమే చెప్తున్నా.
Okay.
ఇప్పుడు animation అంటే మల్టిపుల్ లాంగ్వేజెస్.
Okay.
Coming 6 నెలల్లో అట్లీస్ట్ 10 భారతీయ లాంగ్వేజ్ల్లో డబ్ చేస్తున్నాం. అలాగే 10 వరల్డ్ లాంగ్వేజెస్ కూడా డబ్ చేస్తున్నాం. సో జస్ట్ ఓన్లీ హిందీ లాంగ్వేజ్లోనే 50 లక్షల మంది చూసారంటే అన్ని లాంగ్వేజ్లు కలుపుకుంటే కనీసం 5 కోట్ల మంది చూస్తారు.
Okay.
దానివల్ల మల్టిప్లికేషన్ అయ్యి రెవెన్యూ వస్తుంది అనే దీంతో మేము ఉన్నాం.
Okay.
So it's commercially it's very viable.
Okay. అసలు కాన్సెప్ట్ ఏంటి సార్ శ్రీమన్ రామన్?
Srimanrama అంటే బాలరాముడు, అంటే బాలరాముడు ఒక 9 years old బాలరాముడు.
okay. ఓకే.
ఇంతవరకు animation టెలివిజన్లో బాల కృష్ణుడి మీద వచ్చింది, బాల గణేష్ వచ్చాయి, బాల హనుమాన్ వచ్చాయి. సో బాల రూపంలో ఉన్న అందరి మీద వచ్చాయి, కానీ బాలరాముడి మీద ఎంతవరకు ఎవరు చేయలేదు.
వచ్చాయి. ఓకే.
సో మేము దాని మీద బాలరాముడి మీద చేసి 9 year old Balaramudu schooling of Rama, అంటే వశిష్ఠాశ్రమంలో అప్పుడు గురుకులం కదా, గురుకులాలు ఉండేవి.
okay.
వశిష్ఠాశ్రమంలో రాముడు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు తన ఫ్రెండ్స్ వాళ్ళు చేసే అడ్వెంచర్స్, యాక్టివిటీస్ చేస్తూ ఒక యాక్షన్ ఎపిసోడ్స్ ఉంటూ ప్రతి ఎపిసోడ్లో ఒక చిన్న మోరల్ లాగా ఒక రాముడి యొక్క ఒక క్యారెక్టరైజేషన్ని. ఇప్పుడు రాముడు ఎప్పుడు నిజమే చెప్తాడు, అందరికీ తెలుసు సత్యమే చెప్తాడు.
ఓకే. అవును.
So he always tells truth. So ఒక్కొక్కటి ఒక్కొక్క ఎపిసోడ్లో అది వచ్చేటట్టు, అంటే పిల్లలకి ఏంటంటే చూసి ఓహో మనం రాముడిలాగా ఉండాలి, గుడ్ థింగ్స్.
ఉండాలి.
అలాగే రాముడికి ఎప్పుడు కోపం రాదు, రాముడికి అసలు పెద్దలంటే చాలా గౌరవం. సో రాముడి లాంటి విలుకాడు లేడు, ఆర్చర్ అనేవాడు వరల్డ్లోనే ఎవరు లేరు. సో ఇలాంటి ఈ యాక్టివిటీస్తో మేము 11 minutes ఒక ఎపిసోడ్ ఉంటుంది, అలా చేస్తున్నాం.
ఓకే. ఒక సిరీస్‌లో ఒక episode 11 minutes ఉంటుంది.
11 minutes Daily, మామూలుగా ఆల్మోస్ట్ వీక్లీ ట్వైస్ వస్తుంది, Every Sunday Saturday.
Okay. Daily series. Okay. And మీరు 2006లోనే అంటే ఫస్ట్ ప్రొడ్యూసర్ ఇట్లా ఒక animation తెలుగులో animation movie రావడానికి ఫస్ట్ మీరే నాంది పలికారని చెప్పొచ్చు.
అవును అవునవును,
మరి ఆ టైంలో మీరు ఏమైనా స్ట్రగుల్స్ ఫేస్ చేశారా? ఎలాంటివి?
యా డెఫినెట్లీ. అంటే స్ట్రగుల్ అంటే అంతవరకు అసలు animation అప్పటికి తెలుగు సినిమా చరిత్ర మొదలయ్యి 70 సంవత్సరాలు అయింది అప్పుడు 2006లో, 1930లో ఫస్ట్.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
అంటే 70 సంవత్సరాల పాటు ఎవరూ తీయలేదు animation ఫిల్మ్.
హ్మ్.
సో మేమే ఫస్ట్ ఎత్తుకున్నప్పుడు ఏంటంటే అసలు సెన్సార్ వాళ్ళు ఏమో అలాంటి అసలు ఇది అసలు animation ఫిల్మ్కి అసలు సెన్సారే లేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో దానికోసం ఒక స్పెషల్ జియో మేము రిలీజ్ చేయించుకున్నాం. So the animation film is also a regular film టైపే అని దీంతో ఇది చేస్తే దీనికి కూడా సెన్సార్ ఇవ్వాలి అని చెప్పి అప్పుడు సెన్సార్ చేసుకొని ప్రతిదీ మాకు ప్రతి వాడును ఇప్పుడు శాటిలైట్ ఛానల్స్ వాళ్ళు, లేకపోతే అప్పుడు VCDs, audio rights వాళ్ళు, ఎవ్రీథింగ్ అనేది మేము ప్రతిదీ ఏటికి ఎదురీది చేసినట్టే.
టైప్. ఓకే.
అండ్ దాన్ని థియేట్రికల్ రిలీజ్ కూడా చేసాం. ఇక్కడ ఐమాక్స్, ప్రసాద్ ఐమాక్స్లో రిలీజ్ చేసాం.
ఓకే.
ఆల్మోస్ట్ మేము 4 వీక్స్ రన్ చేసాం. సో ఓన్లీ కిడ్సే. So Different different మేము స్కూల్స్ వాళ్ళందరూ వచ్చేవారు.
okay.
చాలా బాగా ఆల్మోస్ట్ 4 వీక్స్ మేము చాలా బాగా ఫుల్ హౌస్ఫుల్ కలెక్షన్స్ అయ్యింది.
అవును.
సో అప్పటికి థియేట్రికల్ రిలీజ్ చేయడమే చాలా పెద్ద విషయం.
అవును.
సో ఆ తర్వాత కూడా మేము ట్రై చేసినా కూడా ఇది ముందే చెప్పినట్టు investment very huge comparative to live.
అవును. Live.
And live సినిమాలు అంటే జనాలు పెట్టడానికి చాలామంది ప్రొడ్యూసర్లు ఉన్నారు, గ్రేట్ ప్రొడ్యూసర్లు, బిగ్ ప్రొడ్యూసర్లు ఉన్నారు.
ఉంటారు. అవును.
కానీ ఇప్పుడు not only Telugu, భారతదేశంలో ఇండియాలో కూడాను ఈవెన్ హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా ఏదో అడపదడప ఒక 2-3 అటెంప్ట్లు జరిగాయి. కానీ కంటిన్యూస్గా ఇంతవరకు ఎవరు చేయట్లేదు, స్టిక్ అయ్యి ఎవరు చేయట్లేదు animation మీద.
అవును. స్టిక్ ఆన్ అయి ఉండడం దానికి. అవును. ఉండడం. ఓకే. అంటే ఫ్యామిలీ నుంచి కూడా దీనికి చాలా సపోర్ట్ అయితే ఉండాలి సార్ ఖచ్చితంగా. అంటే వెనక్కి లాగే వాళ్ళే ఉంటారు కానీ వెళ్ళండి ఏదైనా కొత్తగా మనం ఆలోచిస్తున్నామంటే ఓకే మీరు చేయగలరని ఒక సపోర్ట్.
యా, మెయిన్ మా animation టెక్నికల్ హెడ్ మా బ్రదర్, యంగర్ బ్రదర్ భారవి అని.
ఓకే.
తను కూడా national award for best animation దీని కింద నాకు యాజ్ అ ప్రొడ్యూసర్ director తనకి అదే ఇది సేమ్ కిట్టుకే వచ్చింది.
okay. ఓకే.
సో అదేవిధంగా మా ఫ్రెండ్స్ చాలామంది సపోర్టు. అండ్ ఎందుకంటే ఒక విజన్తో వెళ్తున్నప్పుడు ఏంటంటే జనాలకి ఒక animation అనేది అప్పుడు మేము స్టార్ట్ చేసినప్పుడు అంటే అసలు ఎవరు అసలు animation ఏంటి అసలు, ఎందుకంటే అంతవరకు ఎగ్జిస్ట్ కానిది కదా.
అవును. అవును.
సో తెలుగు సినిమా దీంట్లో ఎగ్జిస్ట్ కానిది.
అవును.
సో అప్పటికి నేను ఇంకా లైవ్ ఫిల్మ్స్లో నేను ట్రై చేసుకునేవాడిని. సో అది కాకుండా దీని మీద పెట్టడం వల్ల అందరూ చాలామంది అదేంటి అని అన్నారు. కానీ తర్వాత రిలీజ్ అయిన తర్వాత ముందు కానీ అప్పట్లో అయితే బాగా ఇండస్ట్రీ సపోర్ట్ పెద్దలు అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు.
అవును. యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
సో డెఫినెట్గా ఇది చాలా గ్రేట్ అచీవ్మెంట్. ఎందుకంటే చాలామంది దాదాసాహెబ్ ఫాల్కే గారు అప్పుడు అసలు మొట్టమొదటి సినిమా తీసిన వ్యక్తి భారతదేశంలో.
హ్మ్. హ్మ్.
సో ఆయన ఒక ఫస్ట్ మొట్టమొదటి సినిమా తీశారు, మీరేమో బెస్ట్ అలాగే మొట్టమొదటి animation ఫిల్మ్ తీశారు అని ఆ లెవెల్లో సరదాగా అనేవారు.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
సో ఆ తర్వాత కూడా నా తర్వాత ఎవరన్నా వచ్చి వస్తారేమో అని చూసాం. కానీ తర్వాత ఎవరు అప్పుడు ఆ తర్వాత మళ్ళీ మహా అయితే ఒకటో ఇద్దరు తీశారు, అటెంప్ట్లు చేశారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ కన్సిస్టెంట్గా ఎవరూ చేయట్లేదు.
హ్మ్. చేయట్లేదు. దానికి స్టిక్ ఆన్ అయ్యి అసలు ఆ న్యూ ఐడియాలజీని ఇంత ఇంప్లిమెంట్ చేసి డెవలప్ అవ్వడం అంటేనే చాలా పెద్ద విషయం సార్ అది.
అవును, చాలా ఇది. ఎందుకంటే ఇది it's commercial ఇది కూడా.
హ్మ్.
అంటే ఇక్కడ మనీ పెడితే డెఫినెట్గా మనీ వస్తుంది అనే నమ్మకం ఉన్నది.
హ్మ్. హ్మ్.
కానీ ఎవరో ఒకరు మొదలు పెట్టినంత వరకు అది కామన్ ఇది కాబట్టి.
హ్మ్. అవును. హ్మ్.
సో డెఫినెట్గా ఈ సంవత్సరం నుండి కమింగ్ 1-2 ఇయర్స్లో మేము కన్సిస్టెంట్గా animation ఫిల్మ్లు చేద్దామని ప్లాన్ అండి.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇప్పుడు ఈ ఇయర్ మేము బాలరాముడు Animation టెలివిజన్ సిరీస్ నుండి పెట్టుకొని దాని సక్సెస్తో అదే బాలరాముడిని పెట్టుకొని ఒక ఫిల్మ్ చేస్తున్నాం for theatrical release, almost pan India లాగా ఒక అట్లీస్ట్ 5 లాంగ్వేజెస్లో దీపావళికి రిలీజ్ చేద్దామని ప్లాను.
హ్మ్. ఓకే. హ్మ్. okay. okay. హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే.
సో
బుక్స్ కూడా మీరు రాసారు కదా సార్?
యా, బుక్స్ ఒకటి ఏంటంటే ఇదే ఈ బాలరాముడి శ్రీమాన్ రామ టెలివిజన్ సిరీస్ని ఏంటంటే పిల్లలకి ఏంటంటే స్కూల్స్లో రీడింగ్ హ్యాబిట్ తగ్గిపోయింది కాబట్టి ఆ ఎపిసోడ్స్ని మనం స్టోరీ లాగా అందిద్దాం.
'maharaja'. యాహ్! హ్మ్. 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 ఓకే. ఓకే.
వాల్యూమ్ 1 ఒక వాల్యూమ్ 1 ఎవ్రీ వాల్యూమ్ ఒక 8 చాప్టర్స్ లాగా సింపుల్ సింపుల్ లాంగ్వేజ్లో ఇది చేద్దామని అలాగే ఒకటి ఆల్రెడీ రాసాము.
హ్మ్. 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 ఓకే.
అది కాకుండా ఒక ఇంటర్నేషనల్ animation ఫిల్మ్ చెయ్యాలి అని దీంతో ఒక maharaja అని ఒక కంప్లీట్లీ ఒక లయన్ కింగ్, జంగిల్ బుక్ అప్పట్లో హాలీవుడ్లో అయిన అలాంటి ఆ స్థాయిలో ఉన్న ఇదిలో ఒకటి రాసాము.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే.
సో అది మేబీ ఫ్యూచర్లో ఎప్పటికైనా అవుతుందేమో ట్రై చేస్తున్నాం, కానీ అది It's a big project అది.
ఓహ్! హ్మ్. అవును. హ్మ్.
సో ప్రస్తుతానికైతే మేము ఈ బాలరాముడి animation దీని మీద మేము కాన్సన్ట్రేట్ చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
అది కాకుండా ఇంకొక కపుల్ ఆఫ్ animation ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి
ఓకే. ఫర్దర్‌గా నెక్స్ట్ ప్లాన్స్ సార్?
ప్లాన్ చేస్తున్నాం. ఆల్రెడీ ప్రీ స్క్రిప్ట్ అయిపోయి ప్రీ ప్రొడక్షన్ ఉండి మేము చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఏంటంటే మాకు ఇప్పుడు animation ఇది సేవక్ అనే పేరుతో ఒక animation ఫిల్మ్ నెక్స్ట్ ప్రాజెక్ట్ అది.
ఏ ప్రాజెక్ట్? హ్మ్. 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 ఓకే. హ్మ్. నెక్స్ట్ ప్రాజెక్ట్ అది. ఓకే.
దాని స్క్రిప్ట్ వర్క్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అదేంటంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS ప్రపంచంలోనే ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషను.
okay. Okay. ఓకే.
అలాంటి నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ ప్రపంచంలోనే లేదు.
హ్మ్.
అది 1925లో స్థాపించబడింది.
హ్మ్. హ్మ్.
డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్జీ స్థాపించిన 1925లో.
ఓకే. ఆ! హ్మ్.
సో 100 years అవుతుంది ఈ ఇయర్తో, 100 years అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో 100 years పాటు ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషను ఒక ప్రపంచంలోనే ఒక లేనివి అనేక సర్వీసెస్ సేవకి ప్రతిరూపంగా ఉన్న వాళ్ళ యొక్క అనేక త్యాగాలు చేసిన అలాంటి ఒక వాటిని ఇన్స్పైర్ అయ్యి పిల్లల కోసం ఒక కిడ్, ఒక 9-year-old kid main lead character పెట్టుకొని ఒక animation 100 yearsని పురస్కరించుకుని ఒక 100 minutes డ్యూరేషన్లో ఒక ఇది థియేట్రికల్ రిలీజ్ చేద్దామని ప్లాను.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
అది వాళ్ళు పెట్టినదే, RSS స్థాపించినదే విజయదశమి 1925 దసరాకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ దసరాకి అట్లీస్ట్ మేము రెడీ చేయాలి అనే ప్లాన్లో ఆల్రెడీ స్క్రిప్ట్ వర్క్ అయిపోయింది.
హ్మ్. అనుకున్నా. ఓకే. హ్మ్. ఓకే.
సో దానికి ఎందుకంటే animation ముందే చెప్పినట్టు ప్రొడ్యూసర్స్ చాలా important. So producers already talks అవుతున్నాయి.
అవును.
సో ఇంకా మేబీ కమింగ్ 1 మంత్లో ఏదో ఒకటి రావచ్చు. సో ప్రొడ్యూసర్స్ గురించి ఇంకా మేము వెయిట్ చేస్తున్నాం దానికి.
ఫర్ the best sir, అంతే.
Thank you.
ఇంకా అంటే నెక్స్ట్ ఫర్దర్గా అయితే మొత్తం ఇంకా యానిమేషన్స్ మీదే వెళ్దామన్నా, ఇంకేదన్నా మామూలు మూవీ టైప్?
యా, అంటే కిడ్స్ అండ్ animation అండి.
రెండే.
మా ఉద్దేశం ఏంటంటేనండి, ఇప్పుడు ముందే చెప్పినట్టు సంవత్సరానికి 1000 సినిమాలు మన భారతదేశంలో వస్తున్నా పిల్లల కోసం మనం ఏమి తీయట్లేదు. ఇప్పుడు నేటి బాలలే రేపటి పౌరులు.
అవును.
ఇప్పుడు పిల్లలకి ఒక మంచి వాల్యూస్ అనేవి అందిస్తే కదా దేశం బాగుంటుంది.
అవును.
నా నమ్మకం ఏంటంటే every kid has the right to entertainment అనేది ఉండాలి.
okay.
ఈ పిల్లలు అన్న తర్వాత ఏదో స్కూలు పిల్లల చదువు చదువు కాదు, ఒక రైట్ entertainment, ఒక గుడ్ entertainment వాళ్ళకు ఉండి తీరాలి.
ఉండాలి. చదువు. ఓకే.
సో అది ఒక ఫిల్మ్ రూపంలో మనం పిల్లలకి చేరుస్తే ఏదైనా మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కానీ, మన చరిత్ర కానీ, మంచి వాల్యూస్ కానీ.
ఓకే.
ఎందుకంటే పిల్లలకి ఏంటంటే సినిమా అనేది చాలా సింపుల్ మీడియం, చాలా ఈజీగా అట్రాక్ట్ అవుతారు.
అవును.
మంచి విషయాలు మన పిల్లలకి ఇచ్చామంటే వాళ్ళే కదా మన భవిష్యత్ తరాలు బాగున్నాయంటే మన దేశం బాగుంటుంది, సమాజం బాగుంటుంది,
ఓకే. ఓకే. అంటే మూవీ ద్వారానే పిల్లల్ని ఇంకా మంచిగా చక్కదిద్దాలి అని.
మంచిగా చేయొచ్చు అనేది మా నమ్మకం.
ఓకే.
సో అందువల్ల పిల్లల కోసమే animation అనేది ఎంచుకొని animation దీంట్లోనే స్టిక్ చేస్తుందానికి కారణం అదే.
ఓకే. చాలా మంచి ఐడియాలజీ సార్. అండ్ లాస్ట్గా ఇప్పుడు వచ్చే ప్రొడ్యూసర్స్కి కానీ, ఇప్పుడు వచ్చే డైరెక్టర్స్కి కానీ, అంటే మామూలు మూవీస్ తీయాలి అనుకుంటారు కదా, అట్లాంటి ఇప్పుడు animation సైడ్ వెళ్ళాలనుకునే వాళ్ళకి కూడా మీరు మా గోల్డ్ టీవీ తరపున ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే animation మిగతా వాటికి animation డిఫరెన్స్ ఏంటంటే animation is a budget wise ఎక్కువ, ప్లస్ లాంగ్ రిటర్న్స్ అంత ఈజీగా అది వెంట వెంటనే రావు. పెట్టిన ఇప్పుడు మామూలు సినిమా అంటే ఒక పెట్టిన వెంటనే ఏదో వస్తుంది అనేది. animation ఏంటంటే long term, at least 3-4 years అయిపోయిన తర్వాత, ప్రోడక్ట్ అయిపోయిన 3-4 ఇయర్స్ కామ్గా ఉండాలి.
ఓకే.
So we have to wait. ఇంకా సినిమా అంటే సినిమా అనేది రిస్క్, పెట్టింది డబ్బులు రావచ్చు పోవచ్చు, అదే లెవెల్లో animation కూడా రావచ్చు పోవచ్చు. కానీ అల్టిమేట్లీ animation పిల్లల కోసం మంచిది చేస్తున్నాము, అట్లీస్ట్ మనం ఇప్పుడు చేస్తే ఫ్యూచర్లో ఏమో మనం చూసి నచ్చి ఎవరో పిల్లడు ఇన్స్పైర్ అయ్యి వాడు తను ఏమో గ్రేట్ లీడర్ అవ్వచ్చు, భారతదేశానికి గుర్తు పెట్టుకునే లీడర్ అవ్వచ్చు.
అవును. ఇన్స్పైర్. అవును.
సో అది మనకి అదృష్టం అది. సో పిల్లల కోసం ఏదైనా చేద్దాము అని అనుకునే వాళ్ళకి animation is the best thing అది డెఫినెట్లీ.
okay.
బట్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ, so we have to wait అనేది.
Returns. Okay.
డెఫినెట్గా రిటర్న్స్ అయితే ఉంటాయి. It's commercially ఇది మిగతా సినిమాలు ఎలాగున్నాయో అంతకన్నా ఒక విధంగా animation is a safe అని నా ఉద్దేశం కమర్షియల్లీ మామూలు సినిమాలతో పోలిస్తే animation ఎందుకంటే ఇప్పుడు ఒక తెలుగు సినిమా తీసామంటే తెలుగు సినిమాయే, బట్ ఒక animation సినిమా తీస్తే అట్లీస్ట్ ప్రపంచంలో మొత్తం ఒక 25-30 లాంగ్వేజ్ల్లో మనం డబ్ చేసుకోవచ్చు.
ఓకే. మామూలు పోల్చితే.
ఇప్పుడు animation బొమ్మలు అంటే చైనా వాడన్నా అది చూస్తాడు, ఆ జపాన్ వాడన్నా చూస్తాడు, యుఎస్ వాడన్నా చూస్తాడు, ఎక్కడైనా చూస్తారు కదా.
ఓకే.
లాంగ్వేజ్ బ్యారియర్ ఉండదు animation కి సంబంధించి. So it's a pan world ఫిల్మ్లు తీయచ్చు animation దీని ద్వారా.
movie అది. ఓకే.
సో డెఫినెట్గా ఇది చూసి GOLD TV తరఫున మీ ప్రేక్షకులకి అలాగే ఫిల్మ్ మేకర్స్కి అందరికీ నేను ఇదే చెప్తున్నా, animation అనేది హైలీ కమర్షియల్ థింగ్. అదేదో animation అంటే చిన్నపిల్లలది కాబట్టి ఎక్కువ డబ్బులు రావు అలాగేం కాదు. ఒకవేళ కరెక్ట్ చెప్పాలంటే animation కరెక్ట్గా తీస్తే వరల్డ్ రికార్డ్ కలెక్షన్ తెచ్చుకోవచ్చు అనేది నా ఉద్దేశం.
ఓకే.
సో అలాగ చూసి ఎవరైనా మంచి ప్రొడ్యూసర్లు వచ్చి మంచివి తీస్తే చాలా చాలా ఒక సమాజానికి దేశానికి మంచి చేసినట్టు అవుతారు.
ఓకే. కరెక్ట్‌గా ఇంప్లిమెంట్ చేయడానికి ఏదైనా టిప్‌లా ఏమైనా చెప్తారా మరి?
టిప్ చెప్పేంత పెద్దోనేమో కాదు, బట్ ఎవరైనా ఏదన్నా ఎవరైనా common good content live films ఇప్పుడు మంచి మంచి కంటెంట్ వస్తే ఎవరైనా ఆదరిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
సో అది animation అయినా నాన్ animation అయినా ఏదైనా ఒకటే, ఏదైనా మంచి కంటెంట్ అయితే డెఫినెట్గా ప్రజలు ఆదరిస్తారు.
ఓకే. హ్మ్.
లాంగ్వేజ్ బ్యారియరే లేదు అనేది ఆల్రెడీ ప్రూవ్ అవుతున్న కాన్సెప్ట్.
హ్మ్.
అంత మంచి సినిమా ఫ్లాప్ అయ్యింది చరిత్రలో లేదు.
ఓకే. హ్మ్.
ఏమో చెడు సినిమాలో అప్పుడప్పుడు హిట్ అయితే అవ్వచ్చేమో చెప్పలేం, కానీ మంచి సినిమా ఫ్లాప్ అయ్యింది అనేది హిస్టరీలో ఉండదు ఏ లాంగ్వేజ్లో అయినా.
హ్మ్. హ్మ్. లేదు. హ్మ్. హ్మ్. సార్ అలాగే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడుండే ప్రెజెంట్ జనరేషన్‌లో ఎక్కువగా మనకు వినిపిస్తుంది ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎక్కువగా వినిపిస్తుంది. ఇప్పుడు మీరు చెప్పిన కాన్సెప్ట్ animation ఏదైతే ఉందో అది ఏఐతో ఇంకా సులభతరంగా మారిపోయిందని అయితే అనిపిస్తుంది. మరి దీనిపై మీరు ఏమని చెప్తారు సార్? అది నిజమంటారా?
Artificial intelligence is a technology.
హ్మ్.
ఒక టూల్ ఉన్నదంటే అది ఏమి చేసి లేదు.
హ్మ్. హ్మ్.
ఆ టూల్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే మనము We can okay మన శ్రమ కొద్దిగా తగ్గించవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
అది animation అనే కాదు, లైవ్ కానీ ఇప్పుడు ఏంటి ఒక లైన్ ఇచ్చాము, ఒక ఏదైనా ఒక సెంటెన్స్ ఇచ్చామంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక సాంగ్ రాస్తుంది, ఒక పారా ఇచ్చామంటే ఒక స్క్రిప్ట్ రాస్తున్నాను త్రూ ఏఐ.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అవును. అవును.
సో ఎంతనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ is an పేరులోనే ఉంది, it's an artificial, it's not natural.
హ్మ్. హ్మ్. అవును.
We humans are natural.
Natural.
So but మనము ఎలాగా ఆ టూల్ని యూటిలైజ్ చేసుకొని మన శ్రమని తగ్గించుకుంటాము అనేదే మ్యాటర్స్.
హ్మ్. ఓకే.
సో ఏఐ వచ్చింది కాబట్టి మిగతా వాళ్ళకి రిప్లేస్మెంట్, హ్యూమన్కి ఏఐ ఎప్పుడూ రిప్లేస్మెంట్ అవ్వదు.
ఓకే.
సో ఎందుకంటే ఆర్టిఫిషియల్ కదా.
హ్మ్. హ్మ్.
So but it can be used as a very good tool.
Okay.
AI ద్వారా కొద్దిగా animation లో కూడాను మన శ్రమను కొద్దిగా తగ్గించవచ్చు definitely.
హ్మ్. తగ్గించొచ్చు. Yes sir. Thank you so much. అంటే ఫస్ట్ తెలుగు animation కి గానీ, ఇప్పుడు తీస్తున్న శ్రీమన్ రామన్ అనే దాంతో సక్సెస్ కొట్టినందుకు కూడా చాలా చాలా congratulation sir. And next upcoming project ఏదైతే ఉందో సేవక్, అది కూడా మంచి హిట్, మంచి సక్సెస్ మీకు అందించాలని కోరుకుంటున్నాను. ఎంతో వాల్యుబుల్ ఇన్ఫో అయితే మాకు అందించారు. ఎన్నో అంతే యూస్ఫుల్ అప్కమింగ్ డైరెక్టర్స్ are ప్రొడ్యూసర్కి ఇది ఎంతో ఇన్స్పిరేషన్, పిల్లలకు కానీ అందరికీ కూడా మీరు చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో చాలా మంచి ఇన్స్పిరేషన్గా నిలుస్తాయని కోరుకుంటున్నాను. Thank you, thank you very much Satyam Bhargava గారు.
Thank you. Thank you.
Yes viewers, చూసారు కదా, కీప్ వాచింగ్ GOLD TV.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా GOLD TV CINEMA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.